ఓం గణేశాయ నమః. కార్తీక పురాణం ఎనిమిదవ అధ్యాయము. సూక్ష్మధర్మ నిరూపణము, అజామిలోపాఖ్యానము. వశిష్ఠమునీంద్ర, నా మనస్సులో గొప్ప సందేహము కలిగినది. ఆ సందేహమును తెలిపెదను, దానిని నశింపచేయుము. మీరు నాకు ధర్మ సూక్ష్మమును చెప్పితిరి, పాతకములలో గొప్పవానిని చెప్పినారు. వర్ణసంకరకారకములైన మహాపాపములు చేసిన దుర్జనులు వేద త్రయోక్తములైన ప్రాయశ్చిత్తములు చేసుకుని పరిశుద్ధులగుదురని ధర్మశాస్త్రములందు చెప్పబడి ఉండగా, మీరు ధర్మ మార్గము చేతనే పరిశుద్ధులై విష్ణులోకమును పొందుదురని చెప్పినారే, అది ఎట్లు సంభవమగును? ఓ మునీశ్వర, అనంత పాతకములు చేసి ఈ పాపములు గొప్పవనియు వీటికి ప్రాయశ్చిత్తములు చేసుకోవాలని తెలిసియు అట్లు చేయక దైవవశము చేత సంభవించి కార్తీక దీపదానాది పుణ్యముల వలన వైకుంఠమునకు పోవుట ఎట్లు సంభవించును? వజ్ర పర్వతమును గోటికొన చివరి భాగము చేత చూర్ణము చేయుటకు శక్యమగునా? తాను లోపల నుండి గృహమునకు అగ్నిని ముట్టించి మండుచుండగా తెలియని వాని వలె చేతికి వచ్చిన జలము అగ్ని మీద చల్లిన ఎడల ఆ అగ్ని చల్లారునా? మహానదీ ప్రవాహంలో స్వయముగా పడికొట్టుకుని పోవచ్చు గడ్డి పరకను ఆధారముగా చేసుకునిన దరికి చేరునా? స్వయముగా గొప్ప పర్వతం ఎక్కి అక్కడ నుండి క్రిందికి పడుతూ మధ్యనున్న చిన్న తీగను పట్టుకున్న ఎడల పడకుండా ఉండునా? ఇట్టి దృష్టాంతములను బట్టి చూడగా అధికములైన పాపములను చేసి స్వల్ప పుణ్యము చేత వాటిని నశింపచేయుట ఎట్లు శక్యమగును? నాకీ సంశయమును నశింపచేయుము. నాకే కాదు, వినువారు అందరికీ ఇది ఆశ్చర్యకరమే. కార్తీక మాఘ వైశాఖ మాసములందు చేసిన స్వల్ప పుణ్యమే అధిక పాతకములను నశింపచేయునని మీరు చెప్పినారు. అది ఎట్లు సిద్ధించును? సూతుడిట్లు పలికెను. ఈ ప్రకారంగా రాజు మాటలను విని వశిష్ఠమునీంద్రుడు చిరునవ్వు నవ్వి, కొద్ది పుణ్యము చేత పెద్ద పాపములెట్లు నశించునో అని ఆశ్చర్యంతో ఉన్న రాజుతో ఇట్లనెను. ఓ రాజా, వినుము. మంచి విమర్శ చేసితివి. నేను కూడా విచారించి తిని. వేదశాస్త్ర పురాణములను విచారించగా ధర్మములలో సూక్ష్మములున్నట్లు తెలిసినది. అట్టి సూక్ష్మధర్మములు ఎంత పనినైనా చేయ సమర్థములు. ఒకానొకప్పుడు గొప్ప పుణ్యము కూడా స్వల్పమైపోవును. ఒకప్పుడు స్వల్ప పుణ్యమే అధిక ఫలప్రదమగును. కనుక ఈ విషయమందు సందేహం పొందకము. చెప్పెదను, సావధానముగా వినుము. ధర్మములు గుణత్రయముతో కూడుకుని స్వల్పాధికములగును. గుణములు అనునవి మూడు. అవి సత్వము, రజస్సు, తమస్సు. ఈ మూడు గుణములను ప్రకృతి వలన కలిగినవి. ప్రకృతి అనగా మాయ. అందులో సత్వగుణము వలన చేయబడిన ధర్మమును సూక్ష్మమందురు. ప్రాయశ్చిత్తములన్నీయు తమస్సు వలన, కర్మకాండయంతయు రజోగుణము వలన కలిగినవి. తిరిగి జన్మ ఇచ్చునవి తమోగుణము వలన చేసిన ధర్మము తామసమనబడును. ఇది నిష్ఫలము. ఇందులో సత్వగుణముతో చేయబడిన ధర్మమును సూక్ష్మమని నీకు చెప్పి తిని. అది కొంచెమైనను కాలయోగము వలన వృద్ధి నొందును.
దేశమనగా పుణ్యక్షేత్రము, కాలమనగా పుణ్యకాలము, పాత్రమనగా యోగ్యుడైన బ్రాహ్మణుడు. ఈ మూడు విధముల యోగ్యతను విచారించక విధిరహితముగాను మంత్రరహితముగాను చేయు దానాధికము తామసమనబడును. ఇది ఎంత గొప్పదైనను సర్వపాపనాశన సామర్థ్యం కలిగినది కాదు. ఓ జనక మహారాజా, దేశకాల పాత్రములను విచారించి చేసిన ధర్మము అక్షయమై మోక్షహేతువగును. ధర్మము అధికమో స్వల్పమో కాలమును బట్టి విచారించి నిశ్చయించవలెను. కర్మ పద్ధతి జ్ఞేయము అనగా కర్మసరణి ఇట్టిదని నిశ్చయించుటకు వీలులేదని భావము. అట్లు దేశకాల విచారణ చేసిన ధర్మము వలన సుఖమును పొందుదురు. కాబట్టి జ్ఞానము చేతగాని అజ్ఞానము చేతగాని దేశకాల పాత్ర విచారణతో చేసిన ధర్మము అక్షయ ఫలము ఇచ్చును. ఇందుకు సందేహము లేదు. పర్వతము ఎత్తున కట్టెలను పేర్చి అందులో గురువింద గింజంత అగ్నిని ఉంచిన ఎడల ఆ కట్టెలన్నయు బూడిదగును. గృహములోని చీకటిని చిన్న దీపమును వెలిగించినా నశించును. చిక్కగా ఉన్న బురద నీటిలో ఎంతకాలము స్నానము చేసినను చివరికి నిర్మల జలమందు ఒకమారు స్నానమాచరించిన ఎడల ఆ మురికి పోవును. అట్లే అల్పపుణ్యము చేత అధిక పాపములు నశించగలవు. అజ్ఞానము చేతగాని జ్ఞానము చేతగాని చేసిన పాపములు అధికములు గాని స్వ స్వల్పములు గాని హరినామ సంకీర్తనము వలన నశించును. మహిమ తెలియక చేయబడినదైనను హరినామ సంకీర్తనముచే పాపములన్నీయు వెదురు పొదలను అగ్నివలే దహించును. పైన చెప్పిన విషయమై ఒక కథను చెప్పెదను విను. పూర్వకాలమందు కన్యాకుబ్జమను క్షేత్రమందు వేద వేదాంగ పారంగతుడైన సత్వనిష్ఠుడను ఒక బ్రాహ్మణుడు కలడు. ఆ బ్రాహ్మణునకు పతివ్రతయు ధర్మాత్మురాలు అగు భార్య కలదు. వారిరువురకు చివరి కాలమున అజామిలుడను ఒక కుమారుడు పుట్టెను. అజామిలుడు దురాచారుడును దాసీభర్తయు హింసకుడును నిత్యము దాసీ సాంగత్యమందు ఆసక్తి కలవాడై ఉండెను. అట్టివారు స్వల్ప పుణ్యము చేత అనగా తెలియక చేసిన హరినామ సంకీర్తనము వలన తరించెను. అది ఎట్లో చెప్పెదను వినుము. అజామిలునకు యవ్వనము రాగానే ఒక దుష్టబ్రాహ్మణుని ఇంటిలో ఒక దాసియున్నది. దానిని వివాహమాడి దాని యందు ఆసక్తుడై తల్లిని తండ్రిని విడిచి కామాతురుడై దానితోనే జలపానము భోజనము శయనము జరుపుచూ వైదిక కర్మలను విడిచిపెట్టెను. విడిచి ఆ దాసితోనే నిరంతరము కాలము గడుపుచుండెను. ఆ అజామిలుడిట్లు కులాచారభ్రష్టుడైన కారణమున బంధువులందరూ అతనిని గృహము నుండి వెళ్ళగొట్టిరి. అజామిలుడు ఆ ఊరిలోనే ఒక చండాలుని ఇంటిలో నివాసము చేసుకుని నిత్యము దాసితో కూడి కుక్కలను ఉచ్చులు వేసి మృగములను పట్టుకొనుచు వాటిని వెంట పెట్టుకుని అరణ్యమునకు పోయి పశువులను పక్షులను మృగములను చంపి వాటి మాంసమును భుజింపుచూ కాలము గడుపుచుండెను. ఇట్లుండగా ఒకనాడు ఆ దాసి కళ్ళు త్రాగుదామనే ఆశతో తాటి చెట్టెక్కి కమ్మ విరిగి క్రిందపడి మృతి పొందెను.
తరువాత అజామిళుడు భార్యను చూచి తన ప్రాణముల కంటే అధిక ప్రియమైనది కనుక చచ్చిన శవమును తన యందు ఉంచుకుని వికలుడై బహు శోకించి తరువాత దానిని కొండ గుహయందు పారవేసి ఇంటికి పోయెను. తరువాత అజామిళుడు యవ్వనవంతురాలైన దాని కూతుర్ని చూచి పాపాత్ముడు కనుక తన పుత్రికయందు నీతిని విడిచి దానితో చిరకాలము కలిసి సుఖించెను. తరువాత అజామిళునకు ఆ కూతురియందు కొందరు పుత్రులు కలిగి నశించిరి. అందు చివరివాడు మాత్రము మిగిలియుండెను. వానికి నారాయణ అను నామకరణము చేసి అజామిళుడు నడుచునప్పుడును కూర్చున్నప్పుడు జలపాన కాలమందును భోజనము చేయునప్పుడు తిరుగుచున్నప్పుడు పుత్రపాశము చేత బద్ధుడై నిరంతరము ఆ నామమునే నారాయణ నామమునే పలుకుచుండెను. తర్వాత కొంతకాలమునకు అజామిళునకు మరణకాలము సమీపింపగా అతనిని తీసుకుని పోవుటకు గాను ఎర్రని గడ్డములు మీసములు కలిగి చేతులందు దండములను రాళ్లను కత్తులను ధరించి భయంకరమైన యమదూతలు వచ్చిరి. అజామిళుడు తనను తీసుకుని పోవవచ్చిన యమదూతలను చూచి భయపడి పుత్రస్నేహము చేత దూరాన్న ఆటలోనున్న కుమారుణ్ణి నారాయణ నారాయణ అని పిలిచెను. ఆ పిలుచునప్పుడు భయము చేత దీనస్వరముతో పెద్దగా ఓ నారాయణ అని పలుమారులు పలిచెను. రాజా, దైన్యముతో కూడి నారాయణ నామకీర్తనమును మరణకాలమందు అజామిళుడు చేయగా విని యమదూతలు ఆలోచించి దగ్గరకు రావెరచి దూరముగా పోయి భయముతో నుండిరి. అంతలో తేజోవంతులైన విష్ణుదూతలు వచ్చి యమదూతలను చూచి, ఓయి, ఈ అజామిళుడు మావాడు, మీవాడు కాదని పలికిరి. రాజా, ఆ విష్ణుదూతలు పద్మముల వలె విశాలములైన నేత్రములు గలవారును, పచ్చని పట్టుబట్టలను ధరించిన వారును, పద్మమాలాంకృతులను, కిరీటవంతులను, కుండలధారులను, మంచి మాలికలు వస్త్రములు ఆభరణములు గలవారును, నాలుగు చేతులు గలవారును, సుందర దేహులును, శంఖచక్రములను ధరించిన వారును, తమ కాంతి చేత దేశమంతయు ప్రకాశింపచేయువారును అయి ఉండిరి. ఇట్టి విష్ణుదూతలను చూచి యమదూతలు ఇట్లనిరి, మీరు ఎవ్వరు? కిన్నరులా, సిద్ధులా, చారణులా, దేవతలా అని అడుగగా యమదూతలను ధిక్కరించి విష్ణుదూతలు అజామిళుని తమ పుష్పక విమానం ఎక్కించుకుని తమ లోకమునకు తీసుకుని పోవు కోరిక గలవారే ఇట్లు పలికిరి. తొమ్మిదవ అధ్యాయము. యమదూత సంభాషణము, విష్ణుదూతోక్తి, అజామిళుని విముక్తి. విష్ణుదూతలు అడిగిరి, ఓ యమదూతలారా, మీ ప్రభువు మీతో చెప్పిన మాటలేమిటి? మీ యమదండమునకు ఎవ్వరు తగినవారు? పుణ్యమనగా ఏమి, పాతకమనగా ఏమి? ఈ విషయములన్నింటికీ మాకు చెప్పుము.
ఇట్లని విష్ణుదూతలు అడుగగా యమదూతలు ఇట్లు పలికిరి. ఓ విష్ణుదూతలారా, సావధానముగా వినుడు. సూర్యుడు, చంద్రుడు, అగ్ని, వాయువు, ఆకాశము, గోవులు, సంధ్యలు, పగలు, దిక్కులు, కాలము ఇవి మనుష్యుని పుణ్యపాపముల గురించి సాక్షులు. మేము వీరి సాక్ష్యముతో విచారించి పాపములు చేసిన వానిని దండింతుము. వేద మార్గమును వదిలి ఇచ్ఛానుసారముగా తిరుగుచు వేదశాస్త్రములను దూషించుచు సాధు బహిష్కృతుడై వానిని మేము దండింతుము. బ్రాహ్మణుని, గురువును, రోగిని పాదముల చేత తన్నువాడును, తల్లిదండ్రులతో కలహించువాడును అయిన వానిని మేము దండింతుము. నిత్యము అబద్ధమాడుచు జంతువులను చంపుచు కులాచారమును వదలి వారిని మేము దండింతుము. ఇచ్చిన సొమ్మును తిరిగి తీసుకున్న వానిని, డాంబికుని, దయాశాంతులు లేని వానిని, పాపకర్మలందు ఆసక్తులైన వారిని మేము దండింతుము. పరుని భార్యతో క్రీడించువానిని, ద్రవ్యమును గ్రహించు సాక్ష్యమును చెప్పువానిని మేము దండింతుము. నేను దాతనని చెప్పుకొనువానిని, మిత్రద్రోహిని, ఉపకారమును మరచి వానిని అపకారము చేయువానిని మేము దండింతుము. వివాహమును చెరచువానిని, ఇతరుల సంపత్తులను చూచి అసూయపడువానిని మేము దండింతుము. పరుల సంతానమును చూచి దుఃఖించువానిని, కన్యాశుల్కము చేత జీవించువానిని, వడ్డీతో జీవించువానిని మేము దండింతుము. చెరువును, నూతిని, చిన్న కాలువలను నిర్మించు వ్యాపారమును మాన్పించువానిని, నిర్మితములైన వాటిని చెరచువానిని మేము దండింతుము. మోహము చేత మాతాపితరుల శ్రాద్ధములను విడిచిన వానిని, నిత్యకర్మను వదిలి వానిని మేము దండింతుము. పరపాక పరిత్యాగిని, పితృశేషాన్నమును భుజించువానిని మేము దండింతుము. పరపాక పరిత్యాగి అనగా తాను వండిన అన్నములో ఇతరులకు ఎంత మాత్రమును పెట్టక తానే అంతయు భుజించువాడు. పితృశేషాన్న భోక్త అనగా శ్రాద్ధభోక్తలు భుజించిన తరువాత మిగిలిన అన్నమును భుజించువాడు. ఇతరుడు దానము చేయు సమయాన ఇవ్వవద్దు అని పలుకువానిని, యాచించిన బ్రాహ్మణునికి ఇవ్వని వానిని, తన్ను శరణుజొచ్చిన వానిని చంపువానిని మేము దండింతుము. స్నానమును సంధ్యావందనమును విడుచువానిని, నిత్యము బ్రాహ్మణ నిందకుణ్ణి, బ్రాహ్మణ హంతకుణ్ణి, అశ్వహంతకుడిని, గోహంతకుడిని మేము దండింతుము. ఈ మొదలైన పాతకములను చేయు మానవులు యమలోకమందుండు మా చేత యాతనలు పొందుదురు. ఈ అజామిలుడు బ్రాహ్మణుని వంశయందు జన్మించి దాసీ సంగలోలుడై పుట్టినది మొదలు చచ్చు వరకు పాపములను చేసినాడు. ఇతనిచే చేయబడిన పాపములకు మితి లేదు. ఇట్టి విప్రాధముడు మీ విష్ణులోకమునకు ఎట్లు అర్హుడగును? ఈ ప్రకారముగా పలికిన యమదూతల మాటలు విని విష్ణుదూతలు చిరునగవుతో వికసించి ముఖపద్మములు గలవారై మేఘ సమాన గంభీర ధ్వనితో ఇట్లనిరి: ఏమి ఆశ్చర్యము, మీరింత మూఢులు! ధర్మ మర్యాదను మేము చెప్పెదము, సావధానముగా వినుడు.
దుస్సంగమును విడుచువాడు, సత్సంగమును ఆశ్రయించువాడు, నిత్యము బ్రహ్మచింతనము చేయువాడు యమదండార్హుడు కాడు. స్నాన సంధ్యావందనములు ఆచరించువాడును, జప హోమాదులు ఆచరించువాడును, సర్వభూతములందు దయావంతుడును యమలోకమును పొందడు. సత్యవంతుడై అసూయా దోషరహితుడై జపాగ్నిహోత్రములను చేయుచు కర్మఫలములను బ్రహ్మయందుంచినవాడు యమదండార్హుడు కాడు. ఈశ్వరార్పణ బుద్ధితో కర్మలను ఆచరించువారు యమమందిరానికి వెళ్ళరు. అన్నదానమాచరించువాడును, జలదాతయు గోదానకర్తయు వృషోత్సర్గకర్తయు యమలోకమును పొందడు. వృషోత్సర్గము అనగా ఆంబోతుకు అచ్చుపోసి వదులుట. విద్యను గోరిన వారికి విద్యాదానమాచరించువాడును, పరోపకారమందు ఆసక్తి కలవాడును యమలోకమును పొందడు. హరిని పూజించువాడును, హరినామము జపించువాడును, వివాహములను ఉపనయనములను చేయించువారును యమలోకమును పొందరు. మార్గమధ్యమందు మండపములు కట్టించువాడును, క్రీడాస్థానములను కట్టించువారును, దిక్కులేని శవమునకు మంత్ర సంస్కారములు చేయించువారును యమలోకమును పొందరు. నిత్యము శాలిగ్రామార్చనమాచరించి ఆ తీర్థమును పానము చేసి దానికి వందనమాచరించువారు యమలోకమును పొందరు. తులసీ కాష్టమాలికను మెడయందు ధరించి హరిని పూజించువారును, శాలిగ్రామమును పూజించువారును యమలోకమును పొందరు. భాగవతమును వ్రాసి గృహమందు పూజించువారును, గృహమందు ఉంచుకొన్నవారును యమలోకమును పొందరు. సూర్యుడు మేష తులా మకర సంక్రాంతుల యందుండగా ప్రాతస్నానం ఆచరించువారు యమలోకమును పొందరు. రుద్రాక్షమాలికను ధరించి జపదాన హోమాదులను ఆచరించువారు యమలోకమును పొందరు. నిత్యమును అచ్యుత గోవింద అనంత కృష్ణ నారాయణ ఓరామ అయను హరినామ సంకీర్తన ఆచరించువారు యమలోకమును పొందరు. కాశీయందు మణికర్ణికా ఘట్టమందు హరిస్మరణ చేయుచు మృతి నొందిన ఎడల వాడు సర్వ పాపములు చేసినను యమలోకమును పొందరు. దొంగ, కళ్ళు త్రాగువాడు, మిత్రహంతకుడు, బ్రాహ్మణహంతకుడు, గురుభార్యారతుడు, స్త్రీహత్య, రాజహత్య, గురుహత్య, గోహత్య చేసిన పాపాత్ములు మరణకాలమందు హరిని స్మరించిన ఎడల పాప విముక్తులగుదురు. మహిమను తెలుసుకొని గాని తెలియక గాని మరణకాలమున హరినామ సంకీర్తన గావించిన వారు పాపాత్ములైనను ముక్తులగుదురు. పడినప్పుడు గాని కొట్టబడినప్పుడు గాని జ్వరాదుల చేత పీడింపబడినప్పుడును, సప్త వ్యసనముల చేత పీడింపబడినప్పుడును, వశము కానప్పుడును హరిహరి అని అన్న ఎడల యమ యమమా యమయాతన పొందడు. అనేక జన్మలలో సంపాదించబడిన ప్రాయశ్చిత్తములు లేక కొండల వలె పెరిగియున్న పాపములన్నీయు భూమియందు గాని స్వర్గమందు గాని హరినామ సంకీర్తనము చేత నశించును. మరణావస్థలో ఉన్నవాడు హరినామస్మరణము చేసిన ఎడల వాని పాపములన్నీయు అగ్నిలో నుంచిన దూదివలే నశించును.
విష్ణుదూతలిట్లు యమదూతలతో పలికి అజామిళుని యమదూతల వలన విడిపించిరి. తరువాత అజామిళుడు విష్ణుదూతలకు నమస్కారం చేసి మీ దర్శనము వలన నేను తరించి తిని అనెను. తరువాత విష్ణుదూతలు వైకుంఠమునకు పోయిరి. తరువాత అజామిళుడు యమదూత విష్ణుదూతల సంవాదమును విని ఆశ్చర్యపడి, అయ్యో ఎంత కష్టమాయెను, ఆత్మహితము చేసుకొనలేకపోతిని కదా, చీచీ నా బ్రతుకు సజ్జన నిందితమాయెను కదా, పతివ్రత అయిన భార్యను వదిలివేసి కళ్ళు త్రాగేడి ఈ దాసీ భార్యను స్వీకరించి తిని కదా, వృద్ధులు నాకంటే వేరే దిక్కులేని వారును పుణ్యాత్ములు అయిన మాతాపితరులను నీచుడనై విడిచి తిని కదా, అయ్యో ఎంత కష్టము, ధర్మమును చెరుచువారు కాముకులు నిరంతరం అనుభవించేడి నరకమందు ఇప్పుడు నేను ఉండి ఉండేడివాడను. ఇది ఏమి ఆశ్చర్యము, ఇది స్వప్నమా? ఆ నల్లకత్తులను ధరించిన యమభటులు ఎట్లు పోయిరి? నేను పూర్వజన్మమందు పుణ్యమాచరించిన వాడను, ఇది నిజము. అట్లుగానిచే దాసీపతినైన నాకు మరణకాలమందు హరిస్మృతి ఎట్లు కలుగును? నా నాలుక హరినామమును ఎట్లు గ్రహించును? పాపాత్ముడైన నేనెక్కడా? అంత్యకాలమంది స్మృతి ఎక్కడా? సిగ్గు విడిచి బ్రాహ్మణులను జంపు నేనెక్కడా? మంగళకరమైన నారాయణ నామమెక్కడా? అజామలుడిట్లు విచారించి నిశ్చలమైన భక్తిని పొంది జితేంద్రియుడై కొంతకాలముండి సాయుధ్యముక్తిని పొందెను. కాబట్టి నారాయణ నామకీర్తన గావించువారు సమస్త పాప విముక్తులై వైకుంఠలోకమును పొందుదురు. ఇందుకు సందేహము లేదు.